టిప్పు సుల్తాను, ఇట్లాంటి మాటలు మాట్లాడితే కొట్లాటలు వస్తాయి. నీ ఊరేవదిరా, నీ పేరేవది, నీ తల
నా రాజ్యానికి వచ్చి నా ఊరు నా పేరు నా తావు నా తల అడుగుతున్నారా? అలాగనే ఆలకించబడన్నయ్యా.
అలాగే
ఇల్లు బట్టే బల్ల కళ్ళు అంటుంది. ఢిల్లీకి తగిన తీరుడున్నారా? పట్టు పుట్టి పదుకుంటే లోపల మండల కాసే మండలం అంతా. ఒరే రాజులారా, ఢిల్లీ మట్ట కళ్ళు కళ్ళు మంటుందరా. ఇక్కడ ఢిల్లీ వేరే కచేరి, ఢిల్లీ వేరే కచేరికి దగ్గర తీరుడు ఉన్నా, దేవుడు సుల్తాన్ అనే పేరు మంది ఉన్నా. పట్టు పట్టు పట్టుకుంటే లోపల ఎండలగా సేపు మండలం అంతా నాదుల దర్బారు.
రాజులారా, అవురా టిప్పు సుల్తాను, మేమెవరో మా ప్రతాపం మేము ఎరగక మాకు జాబులు రాసి ఉన్నావా?
ఏమి
పుట్టింది అప్పుల కడుపుల పూల చంటి వారమేరా మేము. ఒరే అదురుగుండే రా బెదిరితనము మా జాతి. ఒరే జాతి ఎక్కువ రాజ్యం ఎక్కువ రక్తాలు. పుట్టింది అప్పుల కడుపు లోపల చంటివారము, జాతి ఎక్కువ రోషం ఎక్కువ. ఈ రచపత్రివానికి అదిర గుండె బెదిరితనము ఈ జాతిలో లేదురా మూర్ఖుడా. అటువంటి వాని మీద నాదే కోటే.
రాజులారా, పరిపరి బ్రాహ్మణ జాలకున్నారు కావున బొట్టమైన గుర్రాన్ని బట్టి సవారు కావించిన నేనిచ్చే బహుమతుల తెలుసుకున్నదా? అలాగే నా గుర్రాన్ని బట్టి ఆ సవారు దోలితే ఈనాము ఐదా కోట మైదాపురమే నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే కూతురున్నదే పట్టపురాని ముద్దులు కూతురు పట్టపురాని కొత్త నా గుర్రాన్ని బట్టి సవారు కావించి.
ఐదా కోట మైదా పురము, నాలుగు రాజ్యముల ఒక రాజ్యము.
అవును.
నేను పట్టిన కత్తి ఎక్కిన గురము ఇనామగా ఇస్తా.
ఆహా అవురా. ఆహా
అది ఇదును కాక నా కూతురు పట్ట ప్రారంభించి నీకు వివాహం చేసేది.
శభాష్.
ఏటి మాటలు వెళ్తున్నారయ్యా అన్నయ్య?
అవును తమ్ముడా, చూసావా ఇటువంటి బహుమతులు?
అవును.
నా బహుమతుల మృగాలు చాలా పక్క పక్క తైతకలాడుతున్నారేమో. ఒకవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా నేను విధించే శిక్షలేమో తెలుసు ఉన్నదా? ఏమో
అటివి శిక్షలు ఏమిటి తెలుపు.
అలాగనే ఆలకించమన్నానయ్యా. నా గుర్రాన్ని పట్టక సోలిపోతా కిల్ల కిల్ల సక్కలు వేతూరా రాజులారు మూడు రాముచ్చు అమ్మల దోశ అది ఏడు అల్లు తప్పక పన్నెండు ఖైదీలు నేను. ఒరే రాజులారా, ఒక్కవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా కీళ్ళ కిల్ల సక్కిలు వేస్తా, లే చేతులు బేడలు వేస్తా.
తోలు పైన మీ తాతకేయి, మీ తాతకేయి ఏమిరా?
ఏమ్రా లే మాటలు జాగ్రత్త.
ఏ నీకు రాని జాగ్రత్త.
మూడు ఏళ్ళ మచ్చ ఖైదులు, నాలుగేళ్ల నల్ల ఖైదులు, ఏడు ఏళ్ళ ఎండు ఖైదులు, తప్పక పన్నెండేళ్ల ఖైదులు కట్టకట్టి దోసేదులు.
ఓరి టిప్పు సుల్తాను, చల ఖైదు పేరు మా చెత్త దుబ్బడవా బల బల మన సంత బజారులో చప్పర వేసే చేపల మేమడవా హానిగా, అంగడి వీధిలో చప్పర వేసే ఆకుల మేమడవా హానిగా. ఏయ్ ఒరే తురకు వన్నే దవలత్తునయాన మధ్యల మేఘదరా కొడగా నీ మధ్యల మా దవలత్తున టిప్పు సుల్తాను, సంత బజారులో చప్పర మేసి చేపలమ్మే బడవ నువ్వు, అంగడి వీధిలో ఆకులమ్మే బడవ నువ్వు, మాత ఖైదు కేడవే. నువ్వు ఎంత, నీ ఏగితి ఎంత, తురకవాని ధవలత్తంత మధ్యాహ్నమే కదా. ఆ మధ్యాహ్నం ధవలత్ ఇప్పుడే అర్థం చేస్తాంరా.
ए तू अंदर चल रहा ले अंदर चल, माकी काट डालूंगा।
నా పుట్టుకోయి
ఆ?
నన్ను కలిగిరా అది నన్ను కాదు కదరా.
నిన్నటికైతుందిలే.
నిన్ను కాదు.
ఏ నా రాజ్యానికి వచ్చి నా తురక వారి దవలెత్తి ఎత్తి పలుకుతున్నారా? నా ముసలమల దవలెత్తి ఎట్టిదో తెలిసి ఉన్నదా?
ఎటువంటిది?
వర్రే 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 ముసలమల్ల దవ్వలత్తునాయాన ఎత్తి పలుకుతారా? ముసలమల్ల దవ్వలత్తునాయాన మల్లలు నా మంతులు సా మంతులు కురిపిస్తా నేను. రాజులు రాజ్యాల పైన దొరలు దొరసానుల పైన దొరతర మేరేది నేను. ఏ రాజుగారా, నా ముసలమల తమల తమోనాల మధ్యాహ్నమైన మల్లెలు కురిపిస్తా. రాజులు రాజ్యాల పైన దొరలు దొరసానుల పైన దొరతనమైన.
ఓరి టిప్పు సుల్తాను, అటువంటి మాటలు మాట్లాడుతున్నావా? ఒరే ఎండు మానవ సిగురిస్తున్నా, తను రంగలు నా ముందు నిలుచున్నా. ఒరే ఎండు మానవ సిగురిస్తున్నా, తను రంగలు నా ముందు నిలుచున్నా. ఒరే ఎండల బలయములచ్చునా, ఎండల్లో ఒరే ఎండల్లో ఒరే జెండల బలయములచ్చునా, పుల్ల ఉన్న చోటు గోవచ్చునా. ఎటువంటి మాటలు మాట్లాడుతున్నావు తెలిసిన? జెండును మాను సిగురుస్తుందా? పది మందికి నీళ్ళు ఇస్తుందా? నువ్వు చెప్పేదైనా ఇస్తుందా?
ఏదో ఏదో
అది అంతేగాక జెండల్లో ప్రళయములు వస్తాయా? ఊరు వాడంతా కొట్టుకొని పోతుందా?
కాదు
అంతేగాక పులు ఉన్న చోటుకి గోవు నీళ్ళకొస్తుందా?
రాదు.
నెమ్మదిగా నీళ్లు తాగుతుందా? ప్రాణాలతో బతికే బతికి బయటపడుతుందా?
ఎవడు ఎవడో ఒకడు పొడుచుకోండి బిల్లు.
అటువంటి బతుకురా నీది. ఏమిరా?
ఏడో పోలీస్ స్టేషన్ గబక్కన వెళ్ళి చాలా దూరం బాల్చింది పనిలే. నమస్తే సార్, ఇల్లు సార్.
అయ్యో
కాదా ఒకవేళ వాళ్ళు వచ్చి అట్లా చెప్పుదాము.
మనిషి నువ్వా?
చూడరా, ఎవర్రా పులి ఇప్పుడు?
మనం పులి పైన ఉంది తన్నుతారేమో అని.
అదే రేయ్, నువ్వు చాలా అవమానపరుస్తున్నావురా నన్ను.
లేదు సమ్మె.
అవరే మహమ్మద్, రాయ్, ఇప్పుడే ఆడదాన్ని చీర కట్టుకుంటావా లేదా నీ గుర్రాన్ని బట్టి సవారికి ఇస్తావా?
ఏ అప్పయ్య గుర్రాన్ని కట్టలరా, నీ గుర్రం నేర్పిస్తారా?
ఏ ఇది ఏంది నా చీర కట్టుకునేది? చీర కట్టుకునేది ఏంది?
ఏంది పా?
ఏయ్, మగవాళ్ళ మనకి మాకు జాబులు రాసి ఉన్నారు, మగతనముగా వచ్చి ఉన్నాము. మీరు గుర్రాన్ని ఇస్తారా లేదా ఆడోళ్ళమని చెప్పేసి గుర్రాన్ని సవారికి ఇడకుండా చీర కట్టుకొని లోపల ఇంట్లో కూర్చుంటారా?
నువ్వు అమ్మాట మీద నుండు.
ఏమిరా
చీర కట్టుకున్నాం రా.
అది నేను నేను చీర కట్టుకుంటానా
మరి ఇంక గుర్రాన్ని ఇచ్చేది అలా అని ఊరికే చీర కట్టుకుంటే రెండు చుట్టల్లో అయిపోతుంది.
అంటే రాజాపురాజులమైన మేమే చీరలు కట్టుకున్నా.
ఆహా,
చీరలు కట్టుకొని బస్తీలకు పోయి దందాల పదాం చూడు. ఏ పోరా నువ్వు బయట.
ఇక మాలూమ్ దండా.
ఆహా, వరాలు నేర్పించింది
ఓకే ఓకే, సరే సరే.
మహామంత్రి. ఒరే రాజులారా, ఒట్టి మాటలతో కాలక్షేపమేలా? ఏ ఇది రావరే. ఒట్టి మాటలతో కాలక్షేపమేలా? ఇప్పుడే మన గుర్రపలకి వెళ్ళి మన గుర్రాన్ని తీసుకున్నాను.
వెళ్ళి
మరి
ఈ రాజుల పరాక్రమం ఎంతుందో ఆ గుర్రాన్ని తీసుకొచ్చి సవారు వదిలి చూసేద్దాం.
చూడవలను చూద్దాం.
సరే
అందరు చల్లరే.
ఏదిరా పంపిస్తా ఈ రాజుల.
జీవితమే ఒక ఆట, వాటిపైన ఎదురే నాకు లేదు, ఎదురే నాకు లేదు. జీవితమే ఒక ఆట, సాహసమే బహుబాట, జీవితమే ఒక ఆట, సాహసమే. ఓ ఓమ్మ ఓ ఓ ఓమ్మ ఓ మనకి ఇదే మా కాళ్ళు గుచ్చుకుంటానంట రాళ్ళు గుర్రానికి.
ఏమిరా?
అయ్యో అంటే అది కింద. మనకి గుర్రం వద్దమ్మాయి.
ఏ గుర్రాన్ని ఎందుకు అమ్మాలి?
మనం ఈ గుర్రం తెచ్చినప్పుడు ఎన్ని కాళ్ళు ఉండింది?
గుర్రానికి ఎన్ని కాళ్ళు ఉంటాయి? నాలుగు ఉంటాయి.
ఇప్పుడు ఐదు ఉన్నాయి.
ఐదు ఎక్కడ ఉందిరా?
ఏ ఉదర దేకో
ఏ అది కాలు కాదురా లే, అది పురుషాంగము.
మరి పురుషాంగం అంటే
అరే అది బేటా ఉచ్చబోసేదిరా.
ఇప్పుడు అది ఎలా అడ్డం కోసేస్తానే.
అరే రే గుర్రము మరుగైరే.
అవునా? ఏం ఆహా, దీనికి అన్నీ తెలుస్తాయి, కొయ్యకూడదా? చచ్చిపోతావా? బాగానే పడతాయి పో గుర్రానికి.
నువ్వు నేర్పించిన విద్య అది.
ఇంకెట్లా చేస్తావు ఆరు నెలలు? తెలిసి రెడీగా ఉందా? సరే సరే, వీడియో పోతాను పెడతా. సరేలే, వాళ్ళతో వాళ్ళకి చెప్పేస్తా, అప్పగిస్తా.
ఏయ్ అప్పగించు.
అయ్యా రాజులారా,
ఇదిరా నీ గుర్రం పిల్ల.
ఇదిగో మా యొక్క గుర్రం పిల్ల, మా కాళ్ళు కుచ్చుకుంటానంటే బిరిబిరిని పట్టాన్ని సస్తా అందే.
ఆహా,
నా మాట ఈయన పట్టలేరు, ఇంట్లోకి వెళ్ళిపోండి.
ఏటి మాట పలుకుతున్నావురా? ఏం మీద దత్తములు అనుకుంటువే మామా?
అవునా? సరే సరే. రాజు మంత్రిగా చెప్పుట నా ధర్మం, వినకుంటే మీ కర్మ.
ఏ మాకు తెలిసి పోరా నువ్వా?
అవునా?
ఏ పోరా.
ఆహా. ఏయ్, ఒరే, ఏమి అందామో ఏమి చందామో పంచ కళ్యాణి గురము. చూసే దానికి చిన్నగున్నది.